అమ్మ అన్నదానికి నువ్వేమైనా బాధపడ్డావా మీనా అంటే, నాకు ఇది అలవాటే లేండి, ఎవరైనా కానీ నేను కూడా పూలు అమ్మకపోతే నాకు కూడా చిరాకే అనిపిస్తుందండి అని అంటుంది మీనా. అవును, నాకు కూడా ట్రిప్ రాకపోతే నేను కూడా చాలా బాధగా ఉంటాను అని అంటాడు బాలు. సరే ఏం చేద్దామా అండి అంటే, నేను ఒక ప్లాన్ వేశాను, నీకు రేపు చెప్తా అని అంటాడు బాలు. ఇంతలో సీన్ కట్ చేస్తే మరుసటి రోజు ప్రభావతి డ్యాన్స్ స్కూల్లో ఈగలు దోమలు తోలుకుంటూ ఉంటుంది. ఇంతలో కామాక్షి వచ్చి, ఏంటి వదిన దోమలు ఈగలు ప ఈమల్ని చే తోలుతున్నావా అని అడగగా ప్రభావతి బర్రెలెద్దులు తోలుదామని అనుకున్నా కానీ అవి లేవు కదా అని అంటుంది. మీనాక్షి పరిస్థితిని గమనించి, నువ్వేం టెన్షన్ పడకు వదిన, చీటిపాట పాడే వాళ్ళందరికీ చెప్పాను, వాళ్ళు ఇరవై మంది ఉంటారు, ముగ్గురు చొప్పున చేర్పించిన అరవై మంది వస్తారు అని గాల్లో లెక్కలు వేస్తుంది ప్రభావతి. సరేలే అంటుంది. ఇంతలో డోర్ సౌండ్ అవుతుంది. ఎవరో వాటర్ బిల్ వాడో లేదంటే ఎలక్ట్రిసిటీ బిల్ వాడో వచ్చినట్టున్నారు చూడుపో అనడంతో డోర్ ఓపెన్ చేయడంతోనే బాలు మీనా ఇద్దరు పండ్లు పూలతో స్కూల్కి వస్తారు. వారిని చూసి మీనాక్షి ఆశ్చర్యపడి, ఏంట్రా ఇలా వచ్చారు, ఈ పండ్లు బట్టలు ఎందుకు, మీ ఇంటి దగ్గర ఏమైనా సీసీ కెమెరా ఇలా ఉన్నదా, మేము ఖాళీగానే ఉంటున్నామని చూసి వచ్చారా అని అంటుంది కామాక్షి. ఒక్క ప్రభావతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. వాళ్ళు నన్ను అవమానించడానికే వచ్చారు, ఇక్కడ నుండి వాళ్ళని పంపించు కామాక్షి అని అరుస్తుంది కామాక్షి పైన. లేదు గురువు గారు, మేము నిజంగానే నేర్చుకోవడానికి వచ్చాం అంటాడు బాలు. అలాగే మీనా కూడా అంటుంది, లేదు గురువుగారు, మేము నేర్చుకోవడానికి భరతనాట్యం అంటూ క్లాసు మొదలు పెట్టడానికే వచ్చాం అని అంటుంది మీనా. ఏ మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి రా, నన్ను ఇలా ఇబ్బంది పెట్టడానికే వచ్చారు మీరు అని కోపం చేస్తుంది బాలు పైన ప్రభావతి. ఏంటే మీరు ఇక్కడ నాటకాలు చేయడానికి వచ్చారానే అని అంటుంది ప్రభావతి. లేదు గురువుగారు, నాటకాలు కాదు, నాట్యాలు నేర్చుకోవడానికే వచ్చాం అని అంటాడు బాలు. తీరా వారు ఫీజు తీసుకొని వచ్చారంటే ప్రభావతి కాస్త చల్లబడుతుంది అని కామాక్షి అంటుంది. వాళ్ళు వట్టి ఎందుకు వచ్చారు, నీకు ఇద్దరు రెండు రెండు నాలుగు వేలు ఫీజు తీసుకొని వచ్చారు, ఇప్పుడు నువ్వు వాళ్ళని వద్దన్నావనుకో ఆ నాట్య కళ నా నటరాజస్వామి ఒప్పుకోరు, ఆగ్రహిస్తాడు, నీకు మళ్ళీ గిరాకీ రాదు అని చెప్పి ప్రభావతిని అంగీకరిస్తుంది, ఒప్పిస్తుంది. సరేలే అని అంటుంది ప్రభావతి. నేర్పించడానికి నటరాజస్వామికి ప్రార్థన క్లాస్ ప్రారంభమవుతుంది. బాలు మొదట చేసిన స్టెప్పులు చూసి ప్రభావతి నవ్వేస్తుంది. నీకు తర్వాత నేర్పిస్తారా, అటుపక్కకు తోయ్ అని తోసేస్తుంది. ఇక మీనా ముందుకు రా రమ్మంటూ ప్రభావతి ఇది సరిగ్గా చూడాలి అంటుంది. ఇద్దరు పోటా పోటీ డ్యాన్స్ మొదలు పెడతారు. ప్రభావతి తన వయసును మరచి నాట్య మయూరిలా స్టెప్పులు వేస్తూ పూర్తిగా స్టెప్పులో మునిగిపోతుంది. బాలు చప్పట్లు కొడుతూ మా అమ్మ అసలైన కళామాత అంటూ పొగడ్తల వర్షం కురిపిస్తాడు. కానీ అంతలోనే ఒక అపశృతి జరుగుతుంది. ప్రభావతి ఒక్కసారిగా అయ్యో నా మెడ అంటూ అటే గింజుకుంటూ ఉంటుంది. అత్త కోడళ్ళు పోటా పోటీనా చాలా బాగా డ్యాన్స్ చేస్తూ ఉంటారు ఇద్దరు. ఇంతలో ప్రభావతికి మెడ పట్టేసేసరికి ఆగిపోతుంది ఇద్దరి డ్యాన్స్. ఏంటి ఇలా మా అమ్మగారు ఇలా శిలావతిలా అయిపోయారు ఏంటి అని సెటైర్లు వేస్తాడు బాలు.
ఏంటిదే అలా కాదు, ఇది ఇలాగే అలా ఉంది, నేను ఎలా రావాలి అని అనుకుంటే ఇంతలో కామాక్షి అంటుంది, నేను మర్దన చేసే ఒక ఆవిడ ఉంది, ఆమెను తీసుకొని వస్తాను, మీరు ఇంటికి తీసుకువెళ్ళండి అని ప్రభావతిని ఇంటికి పంపిస్తుంది కామాక్షి. కారులో వచ్చినటువంటి ప్రభావతి మెడ పట్టేసుకుంటూ అలానే వన్ సైడ్ చూస్తూ ఉంటుంది. దిగ దిగమ్మ దిగు కళావతి అనడంతో, లేదురా నన్ను ఎవరైనా చూస్తే నా పరువేం కాను అనడంతో మీనా అంటుంది, నేను పైన బట్టలు ఆరేసానండి, దుప్పట్లు తీసుకొని వస్తా తీసుకువెళ్దామని బాలు మీనా దుప్పట్ల చాటుగా ప్రభావతిని ఇంట్లోకి తీసుకొని వస్తారు. ఇంట్లోకి వచ్చిన తర్వాత మీనా రావడంతో, ఏంటమ్మా ఏంటి నేర్పించకుండా వెళ్ళగొట్టిందా, నిప్పుల పైన ఎగురుతూ ఉందా, నాకు తెలుసు ఇలా చేస్తుంది అని అనడంతో ఒక్కసారిగా బాలు లోపలికి వచ్చి దుప్పటి తీస్తాడు. దుప్పటి తీయడంతోనే ప్రభావతి మెడలు క్రాస్ పెట్టి అలా అమ్మా అంటుంది. ఏంటి ఏం జరిగింది అని సత్యం అంటూ చ బాగా చివాట్లు పెడతాడు. నీ వయసుతో సంబంధం లేకుండా ఎటు పడితే అటు ఎగరే వరకు నీకు ఇలా జరిగింది, బాగానే జరిగింది, నీకు తగిన శాస్తే జరిగింది అంటూ సత్ అంటూ ప్రభావతిని నిందిస్తాడు సత్యం. ఇంతలో రవి శృతి దిగి వస్తారు. అత్తయ్య తనకు హాయ్ చెప్తున్నట్లు అనుకొని హై ఫై చెప్తుంది శృతి. దీంతో ప్రభావతి గిరగిరా తిరిగి కింద పడిపోతుంది. అందరూ షాక్ అవుతారు. ఏంటి మమ్మీ సెంటర్లో శిలా విగ్రహంలా నిలబడిపోయింది అని రవి ప్రశ్నించగా మీనా మళ్ళీ వివరిస్తూ డ్యాన్స్ చేస్తూ ఉండగా మెడ పట్టేసింది రవి అంటుంది. దీంతో శృతి నోరు కరుచుకుంటుంది. అంత బాధపడుతున్న ప్రభావతి సైలెంట్గా ఉండగా తన గురించి అందరికీ చెప్పినందుకు మీనా పైన తెగ మండిపడుతుంది. నా ఫోటో తీసి వాల్ పోస్టర్లో వేయిరా ఇంటి ముందు, అందరికీ తెలుస్తుంది అని వెటకారంగా మాట్లాడుతుంది. ఇంత జరిగినా నువ్వు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు, ఈ వయసులో ఇలాంటి ప్రయోగాలు అవసరమా అని గట్టిగా సత్యం మందలిస్తాడు ప్రభావతిని. ఇంతలో మీనాక్షి తనకు తెలిసిన ఆయుర్వేద వైద్యురాల్ని తీసుకొని వస్తుంది. ఆమె కొన్ని నూనెలతో మర్దన చేసి ఇంకో రెండు సార్లు చేస్తే సెట్ అవుతుందని చెబుతుంది. కానీ మధ్యలో ప్రభావతి తల తూర్పు నుండి పడమరగా తిరిగిపోతుంది. అందరూ హడలిపోతారు. ఈ గందరగోళం మధ్య బాలు తల్లి బాధ చూసి మనస్తాపానికి గురవుతాడు. నీ వల్లే మా అమ్మ ఇలా అయిపోయింది అని మనసులో అనుకుంటాడు బాలు. ఒసై మీనా, నా ఎదురుగా రావే, నువ్వు కావాలనే నా మెడ పట్టేలా డ్యాన్స్ చేశావు కదా, నాతో చేపించావు కదా అని అంటుంది మీనాని. మీనా ఒక్కసారిగా అదేం లేదత్తయ్యా అని అంటుంది మీనా. ఇంతలో కామాక్షి అందుకుంటుంది. అదేంటి అలా అంటున్నావు వదిన, మీకు నువ్వు ఎవరికి ఈ డ్యాన్స్ క్లాస్ ఎవరికి రావడం లేదనే కదా రెండు రెండు నాలుగు వేలు ఇచ్చి మరీ నేర్పు నేర్చుకోవడానికి వచ్చారు వాళ్ళిద్దరు, నువ్వు అలా అంటున్నావు, ఎలా అయినా మళ్ళీ మీననే నిందిస్తున్నావు అంటుంది కామాక్షి. లేదు ఇది కావాలనే చేసింది అలా అని అంటుంది ప్రభావతి. దీంతో ఇంతలో సీన్ కట్ చేస్తే కిచెన్లో ఉంటుంది మీనా. బాలు వెళ్ళి నాకు కాఫీ పెట్టివ్వు, నాకు టీ పెట్టివ్వు స్ట్రాంగ్గా అంటాడు. నువ్వు కావాలని చేశావు అన్నట్టుగా బాలు మాట్లాడుతూ ఉంటాడు. అదేంటండి అలా మాట్లాడుతున్నారు, మీరే కదా వెళ్దామని చెప్పింది, ఐడియా ఇచ్చిందే మీరు కదా అంటే, నేను వెళ్దామన్నాను, నాట్యం నేర్చుకుందామన్నాను, కానీ నువ్వు మరీ అంతగా నువ్వు డ్యాన్స్ చేసి మా అమ్మతో చేపిస్తావని నేను అనుకున్నానా అని అంటాడు బాలు. నేను అలా మెడ పట్టేలా నువ్వు డ్యాన్స్ చేయమని నేను చెప్పానా అని మీనా వైపే తప్పున్నట్టుగా మాట్లాడతాడు. మీనా కూడా కోపం వస్తుంది. నా వల్లనే మీరు కూడా నాకు సపోర్ట్ చేయడం లేదు, మీ అమ్మగారికి సపోర్ట్ చేస్తున్నారు కదా అని అనడంతో నా బుజ్జికి పూలగంప కాదు అంటే, నేను ఇక్కడ నుండి వెళ్ళిపోతున్నాను, నువ్వు ఛాయ్ చేసుకొని నువ్వే చేసుకొని తాగేసి అని కోపంగా వెళ్ళిపోతుంది మీనా. అక్కడి నుండి కిచెన్లో నుండి వెళ్ళిపోతుంది. అయ్యో టీకొచ్చి వచ్చినందుకు నాకు టీ బౌలే ఇచ్చేసిందే అని ఆడబెట్టేసి వెళ్తాడు. ఇంతలో అప్కమింగ్కి అప్కమింగ్లోకి వెళ్తే మటన్ షాప్ మాణిక్యం మీనా కంట్లో పడతాడు. మీనాను ఫా మీనా మటన్ షాప్ మాణిక్యాన్ని ఫాలో చేసుకుంటూ వస్తుంది. ఇంతలో రోహిణి షాప్కి వస్తాడు మాణిక్యం. ఏంటి నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడుగుతుంది విద్య. నా నన్ను మీనా చూసింది, నా నన్నే వెంబడిస్తుంది, అందుకే తొందరగా వచ్చానని చెబుతున్నాడు ఆ మాణిక్యం. ఇంతలో మాణిక్యాన్ని బీరువాలో దాస్తుంది విద్య. అక్కడికి రాజేష్ని తీసుకొని వస్తాడు బాలు. ఏంటి మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారని అడుగుతుంది మీనా. నువ్వు ఇలా ఎందుకు వచ్చావని అడుగుతాడు రాజేష్. ఇంతలో బీరువాలో దాక్కున్న మాణిక్యం తుమ్ముతాడు. మాణిక్యం ఉన్న బీరువానే కావాలి అంటాడు రాజేష్ మరియు బాలు. చూడాలి ఫ్రెండ్స్ అప్కమింగ్లో ఏం జరగబోతుందో. Thank you friends.